అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రముఖ కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి తనను మోసం చేశాడంటూ ఓ హీరోయిన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. అసలు విషయంలోకి వెళ్తే, మోడల్గా కెరియర్ మొదలుపెట్టి మిస్ ఆంధ్రప్రదేశ్గా టైటిల్ గెలుచుకొని ఆ తర్వాత పలు సినిమాలలో నటించిన ప్రముఖ హీరోయిన్ నందిని రాయ్ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈమె ఒక సినిమా గురించి, తన పాత్రల గురించి చెప్పుకొచ్చింది. అయితే విజయ్ మూవీ విషయంలో మోసం చేశాడని నందిని రాయ్ మాట్లాడుతూ, విజయ్ దళపతి నటించిన వారసుడు సినిమాలో నాది చిన్న పాత్ర కాదు, స్టోరీ చెప్పినప్పుడు నిడివి చాలా పెద్దగా ఉండేది, కానీ ఎడిటింగ్లో నా పాత్రను 2 నిమిషాల కంటే తక్కువకు కుదించారు అంటూ ఆమె చెప్పుకొచ్చింది. ఇక ఆ పాత్ర వల్ల నా కెరీర్పై ఇంపాక్ట్ పడిందంటూ చెప్పింది. విజయ్ వారసుడు మూవీ లాంటి పాత్రలు ఇకపై మళ్ళీ చేయనని, ఆయనకు తెలియకుండానే ఇదంతా జరిగి ఉంటుందని నేను అనుకోను అంటూ తన బాధను వెళ్ళబుచ్చింది. దీంతో ఈ మాటలు నెట్టింట వైరల్గా మారాయి.